అంటే అసలు కుక్క పిల్లల్ని పెంచకూడదు విషయం అది. వస్తే ఇంత అన్నం పెట్టాలి, అది మానేసేసి పెంచుతున్నామంటే మన స్వార్థం ఉంది అందులో. ఓ పక్కన ఆ కుక్క పిల్లని బాధ పెడుతున్నాం మనం. మనకి ఏం హక్కు ఉందండి కుక్కని పెంచడానికి? నాకు అర్థం కాదు. మన ఇంట్లో పిల్లాన్ని ఎవరన్నా మేము పెంచుకుంటామండి, మెడకు గొలుసు కట్టింటే మనం ఇస్తామండి? ఆ మనిషి కుక్క ఒకటేనని మాట్లాడదు. కుక్కలకు ఓ సంఘం ఉంటే, కుక్కల హక్కులుంటే అవి ఇలా మీటింగ్ పెట్టి మాట్లాడతాయి. సర్వజీవుల్ని సమానంగా చూసేవాడు కుక్కల తరఫున కూడా మాట్లాడతాడు, తప్పేం లేదు. నమోశ్వభ్యక నమోశ్వపచేభ్యక వేదం మాట్లాడింది, నేను మాట్లాడితే తప్పేంటి? కుక్కని పెంచడం అంటే పాపమే, ఖచ్చితంగా పాపమే, వదిలేవలసిందే. ఎవడిచ్చాడు మనకు అధికారం? దాని స్వేచ్ఛగా దానికి ఉందండి, దాని ఇష్టం వచ్చిన చోట తిరుగుతుంది. మన స్వార్థం కోసం దాన్ని పెంచుతున్నాం. దానికి అన్నం పెట్టాం, రొట్టి అది పెట్టమని నేను అడగలేదు. దాన్ని వదిలేస్తే దాని బతుకు అది బతుకుతుంది. అన్నీ మన స్వార్థం కోసమే చేస్తున్నాం. అవి ఏవి మన పెంచమని అనలేదు. ఆవులు కాదు పశువులు ఏవి మన పెంచమని అనలేదు. వదిలేస్తే వాటి దాన్ని అవి బతుకుతాయి. వాటికి కూడా గడ్డి దక్కకుండా చేశాం మనం ఇవాళ. మన స్వార్థం కోసం జంతువుల్ని పెంచుకోవడం అని పెద్ద ఏదో మాట్లాడడం ఇక్కడ. కుక్కని పెంచడం అని, పావురాల్ని పెంచడం, ఇవన్నీ దోషాలే. వాటిని బంధిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే జన్మలో మనకి బంధనం ఖాయం, వీలైతే ఈ జన్మలోనే. మన మెడకు ఒకటి గొలుసు కట్టేస్తాడు, దానికి ఒక గొలుసు ఆ ఇంటి ముందు అలా పడి ఉండవా. నాకు ఎక్కడైనా అటువంటి కుక్కలను చూస్తే ఒక క్షణం ఆగి ఆలోచిస్తాను ఒక అద్వైతిగా, అయ్యి బాబోయ్ రోజల్లా ఎలా గడుస్తుంది దీనికి, మనకి ఏదైనా గంట ఖాళీ ఉంటే గడవడం కష్టంగా ఉంది, పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తున్నాయి. ఆ మెడకు గొలుసు కట్టేశారు పాపం, అలా అలా చూస్తూ ఇలా చూస్తూ. పైగా దానికి మెదడు ఉందండి పాపం, మనస్సు లేదండి, మెదడే, విచక్షణ జ్ఞానం లేదు. ఏదో తిండి కనపడితే తింటుంది, ఆడకుక్క కనపడితే భ్రమపడుతుందేమో బహుశా, అంతకుమించి ఏం తెలియదు దానికి. మరి మిగిలిన సమయం అంతా ఎలా కాలక్షేపం అవుతుంది ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఈ కుక్కల్ని పెంచడం అనేది దిక్కుమాలిన పని మానేస్తారు. భయం కొద్దీ పెంచుతున్నాం, మన భయం కోసం కుక్కను ఉపయోగించుకుంటే కుక్కకి భయం అండి, ఎప్పుడేం జరుగుతుందో అని. మన భయానికి మనం వేరే ఏర్పాటు చేసుకోవాలి, కుక్కను పెంచడం కాదు.